జై సాయిరామ్ అండి, అందరికీ నమస్కారం. అయోధ్య నుంచి రామయ్య అక్షింతలు వచ్చినాయి కదా, ఇంటింటికి అక్షింతలు పంచిపెట్టడం కోసం తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి వంకాయలవారి వీధి షిరిడి సాయిబాబా ధ్యాన మందిరం నుండి మహిళా మండలి వాళ్ళు అందరూ ఇంటింటికి బయలుదేరి ఆ ఏరియా మొత్తం పంచిపెట్టడం జరిగిందండి. ఆ అద్భుతమైన ఎంతో ఆనందంగా సంతోషంగా ఆడవాళ్ళం అందరం కలిసి అక్షింతలు ఇంటింటికి ఇచ్చామండి. ఆ యొక్క కార్యక్రమం షిరిడి సాయిబాబా ధ్యాన మందిరంలో కేక్ కటింగు, ముఖ్యమైన విషయాలు మొత్తం అన్నీ చూడండి, తరించండి. జై సాయిరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వీడియో ఆన్ చేశారు, వీడియో ఆన్ చేశారా? దీనివల్ల ఉపయోగం ఉంటుందండి. ఈవిడ వల్ల కొంచెం లేవండి, పంతులు గారు కనపడాలండి.
ముఖ్యమైన అబ్బాయి చైతన్యం తీయండి పాపం, అన్నింటిలోనే పార్టిసిపేట్ చేస్తున్నాడు మాకంటే ఎక్కువగా.
చైతన్య ముందుకు రామ్మా
ముందు కూర్చోబెట్టాను నేను తీసుకొచ్చి.
ఒక్కసారి. దేవుడు
పలకండి, ఏంటి రామనామం పలకండి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ రామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
చెప్పండి.
జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
పేపర్లు తీసుకెళ్ళాలి కుమారి, పేపర్లు ఏయో ఇవ్వాలేమో, ఎవరు తీసుకురాట్లా.
పాంప్లెట్లా? శ్రీరామ జయ రామ జయ
వెళ్ళండి వెళ్ళండి
శ్రీరామ జయ రామ
ఒకసారి. అలా తిప్పు.
శ్రీరామ జయ రామ.
హ్యాపీ న్యూ ఇయర్ అండి. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ
రామ జయ జయ రామ. జై శ్రీరామ్.
అనండి అందరూ జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నుంచి మీకు రాముల వారు అక్షంతలు పంపించారండి. ఆ ఈ అక్షంతల్ని దేవుడి మందిరంలో పెట్టుకుని శ్రీరామ జయరామ జయరామ అని రోజు ఇరవై రెండో తారీఖు వరకు జపం చేయండి. మీకు ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు. ఏ ఇరవై రెండో తారీఖు టీవీలో లైవ్ చూసేసాక అక్షంతలు తల మీద వేసుకోండి. మీకు ఇంకా అక్షంతల్లో కొంచెం ఆవు నెయ్యి, పసుపు, బియ్యము కలుపుకొని అందులో కొంచెం ఎక్కువ చేసుకొని మీరు ఏదైనా కార్యక్రమాలకు వెళ్ళేటప్పుడు ఆ అక్షంతలు తల మీద వేసుకుంటే మీకు అన్ని కార్యక్రమాలు మంచిగా జరుగుతాయండి. ఆ రోజు సాయంత్రం ఐదు దీపాలు గుమ్మంలో పెట్టాలండి.
ఇరవై రెండో తారీఖు.
ఇరవై రెండో తారీఖు సాయంత్రం.
అయోధ్య నుంచి శ్రీరాముల వారు మనకి కృపాకటాక్షాలు అక్కడి నుంచి ఇచ్చారు. జై శ్రీరామ్,
జై శ్రీరామ్. రెండు దీపాలు దేవుడి దగ్గరండి, రెండు దీపాలు గుమ్మం దగ్గర, ఒక దీపం తులసి కోట దగ్గర పెట్టాలి.
ఇది కూడా ఇది కూడా ఒక్కసారి తీయము.
ఇలా పట్టుకోండి. ఇచ్చేయండి, ఇచ్చేయండి.
ఇచ్చేయండి.
బొట్టు పెట్టండి. ఎవరో చీయడానికి వీలవుతుంది. ఇక్కడ ఏమైంది? ఇది ఇల్లులాగే ఉంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈ అక్షంతలు దేవుడి దగ్గర పెట్టుకోండి. ఇరవై రెండో తారీఖు వరకు శ్రీరామ జయరామ జయ జయరామ అని నామజపం చేస్తూ ఉండండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. అమ్మ నా గొంతు పడిపోతుంది అన్నారా? వీడియో.
చైతన్య ఇక్కడ మొబైల్ షాప్లో షాప్లో ఇచ్చాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అండి. ఇంటింటికి రాముల వారు అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలు షిరిడి సాయిబాబా ధ్యాన మందిరం వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది.
జై శ్రీరామ్.
ఓకే.
జై శ్రీరామ్. జై
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
బయలుదేరండి.